సో అందరికీ hi, welcome to U V K gaming. So అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? సో నేను సో మంచిగానే ఉన్నా. సో వీడియోలో మనకు బీజిఎంఐలో ప్రీమియం క్రేట్స్ అనేది రిమూవ్ చేసిరన్నమాట. ఓన్లీ మనకు కొత్తగా సప్లై క్రేట్స్ మాత్రమే యాడ్ చేసిరన్నమాట. అంటే మనకు త్రీ పాయింట్ త్రీ అప్డేట్లో ప్రీమియం క్రేట్స్ అయితే వచ్చినాయి. సో ఆ ప్రీమియం క్రేట్స్ అనేది నిన్నటికే లాస్ట్ అన్నమాట. ఈ రోజు కొత్త ప్రీమియం క్రేట్స్ అయితే రావాలి. బట్ ప్రీమియం క్రేట్స్ అయితే రాలేదు, ఓన్లీ సప్లై క్రేట్స్ మాత్రమే వచ్చిందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాకు సప్లై క్రేట్స్ అయితే నేను ఓపెన్ చేసి చూస్తున్నా చూడండి. సో సప్లై క్రేట్స్లో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి. బట్ మనం ఓపెన్ చేస్తే అంత పర్మనెంట్ ఐటమ్స్ అయితే రావు మ్యాక్సిమం టు మ్యాక్సిమం. ఈ గన్ స్కిన్ అయితే నాకు బాగా నచ్చింది అండ్ అవుట్ఫిట్స్ అయితే, బట్ పింక్ కలర్లా ఉన్నది. ఒకవేళ మీరు ఓపెన్ చేసుకుంటా అంటే సప్లై క్రేట్స్ అయితే ఓపెన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం క్రేట్ గురించి. ప్రీమియం క్రేట్స్ అనేది మనకు రిమూవ్ చేసిర్రు కదా. సో మ్యాక్సిమం వన్ వీక్ లోపల మనకు కొత్త ప్రీమియంతోని కొత్త కాన్సెప్ట్తోని తీసుకురావచ్చు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను ప్రీమియం క్రేట్ పోతే నాకు అక్కడ యూజ్ ఆప్షనే వస్తలేదు అన్నమాట. సో కాబట్టి మ్యాక్సిమం మనకు ఒక వన్ వీక్లో మనకు ప్రీమియం క్రేట్స్ అనేది వచ్చేస్తుంది. సో అప్పటి వరకు అయితే మీరు వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈవెంట్స్లో ఒక కొత్త ఈవెంట్ అయితే వచ్చిందన్నమాట. జస్ట్ మీరు ఈవెంట్స్ అయితే ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఫైర్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఫెస్ట్ బీజిఎంఐ అని చెప్పేసి ఒక ఈవెంట్ అయితే వచ్చింది, డ్యామేజ్ సీకర్ అని చెప్పేసి. ఇట్లా మనకు త్రీ ఈవెంట్స్ అయితే ఉంటాయి. సో ఈవెంట్ అనేది ఈ రోజు నుంచి మనకు October seventeenth morning five thirty వరకు అయితే ఉంటుంది. జస్ట్ ఈ ఫస్ట్ ఈవెంట్లో జస్ట్ మీరు త్రీ హండ్రెడ్ డ్యామేజ్ అయితే చేయాలి మీరు క్లాసిక్ మోడ్లో తీసుకుంటే మనకి డ్రమ్స్ అయితే వస్తాయి. దాని కింద ఇంకొకటి అయితే ఉన్నది. ఇది మీ ఫ్రెండ్స్ తోని త్రీ మ్యాచెస్ అయితే ఆడాలన్నమాట, క్లాసిక్ మ్యాచెస్ అనేది. దాని తర్వాత ఇంకొకటి ఉన్నది చూడండి, దీని కింద సర్వే క్వెస్ట్ అని చెప్పేసి, దాని మీద క్లిక్ చేయండి. సో ఈ ఈవెంట్లో ఏంటిదంటే డైలీ మీరు థర్టీ మినిట్స్ అయితే సర్వే కావాలన్నమాట. ఇవి డైలీ మిషన్స్, మనకు డైలీ డైలీ రిఫ్రెష్ అవుతాయి. సో డైలీ మీరు థర్టీ మినిట్స్ క్లాసిక్ మోడ్లో సర్వే అయితే మీకు ఈ డ్రమ్స్ అనేది వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకు ఫస్ట్ బీజిఎంఐ ఎక్స్చేంజ్ సెంటర్ ఉన్నది కదా, సో దాన్ని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఆ డ్రమ్స్ తోని ఇక్కడ మనము ఈ Outfit అనేది రెడీమ్ చేసుకోవచ్చు. అండ్ ఒక స్పెట్స్ అయితే ఉన్నది. దాని తర్వాత క్లాసిక్ అండ్ సప్లైస్ మనం రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట ఈ డ్రమ్స్ తోని. మాక్సిమం ఆ క్లాసిక్ రేట్స్ అయితే రెడీమ్ చేసుకోనికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే Outfit అంత మంచిగా అయితే లేదు, నాకైతే నచ్చలే. సో మీ ఇష్టం అన్నమాట. సో ఇదన్నమాట వీడియో అనేది. అండ్ మీరు మన ఛానల్కి ఏదన్నా కంటెంట్ అనేది సజెషన్ చేయాలనుకుంటే సజెషన్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.